నమస్తే, S eight news కి స్వాగతం. జగనన్న ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలకు నాలుగు విడతలుగా రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మన జగనన్నను మళ్లీ గెలిపించుకోవాలని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. మన కొత్తపేట నియోజకవర్గంలోని ఆలమూరు మండలంలో అరవై పాయింట్ ఎనిమిది కోట్లు, ఆత్రేయపురం మండలంలో నలభై ఒకటి పాయింట్ రెండు కోట్లు, కొత్తపేట మండలంలో అరవై మూడు పాయింట్ మూడు నాలుగు కోట్లు, రావులపాలెం మండలంలో యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, మొత్తం కొత్తపేట నియోజకవర్గంలో రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఆరు సున్నా కోట్లు రూపాయల లబ్ధి వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అందించాం అని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. అనంతరం ఆడపడుచులకు విందును ఏర్పాటు చేసి లక్కీ ద్వారా బహుమతులు అందజేశారు.
ఎవరు ఇస్తున్నారో వారి ఫోన్ నెంబర్తో కూడా మళ్ళీ ఇవ్వండి. తప్పనిసరిగా మళ్ళీ వెరిఫై చేసి వారికి కూడా మళ్ళీ రాబోయేటువంటి కాలంలో భూమి కొనిచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. మాకు వచ్చే ఇబ్బందులు, ఓ కుటుంబం, ఓ కుటుంబంలో తండ్రి ఉన్నాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. సరే, ఇద్దరు కొడుకులు ఉన్నారు, తండ్రికి ఇల్లు ఉంది. తండ్రికి ఉన్నటువంటి ఇల్లు సరే పెద్ద కొడుకు వస్తుంది కదా, రెండో కొడుకు మనం పట్టా ఇద్దామని చెప్పి ఇంటి స్థలం ఇచ్చాం మేము. ఇస్తే ఇవాళ పెద్ద కొడుకు పెద్ద కోడలు కట్టేసి వస్తారు వాళ్ళు. ఈ సంగతి చెప్పరా మీరు? మరి తండ్రి తండ్రి తర్వాత తదనంతరం ఎవరికి వస్తుంది? పెద్ద కొడుకు వస్తుంది, పోనీ చిన్న కొడుకు వస్తుంది, పోనీ ఒకరికి వస్తుంది కదా, రెండో వాళ్ళకి మనం పట్టా ఇద్దామని చెప్పి పట్టా ఇస్తున్నాం. మేము పట్టా ఇస్తే పట్టా ఇచ్చేవాళ్ళు పట్టా సంకలు పెట్టి పడుకుంటున్నారు, బయటకు కూడా రావట్లేదు. ఈ పెద్ద కొడుకు పెద్ద కోడలు మమ్మల్ని అంటూ తిడుతున్నారు. అంచేత మీకు కన్న తల్లి కనుక మీరు కూడా ముగ్గురు బిడ్డలు అనుకోండి, మీరు గోరుముద్దలు పెట్టమని చెప్పి నెంబర్ ఇచ్చేది. ఈ నెంబర్ మీ యొక్క స్క్రీన్ మీద కూడా వస్తుంది. ఇదే నెంబర్ పెట్టి నిజంగా మా మహిళలు కొంతమంది ఇబ్బంది పడతారు, వాళ్ళకైనా ఇబ్బంది వచ్చినప్పుడు మేము అందరితో చెప్పుకోలేరు. వాళ్ళు మీ యొక్క ఈ యొక్క అవసరాలు ఇవే కాకుండా ఎవరికైనా ఇబ్బంది అంటే కూతురు అల్లుడు కొంచెం సరిగా చూడట్లేదు, ఎక్కడ రాజానగర్లో ఎక్కడో అక్కడ ఎస్ఐ గారికి చెప్పాలి, లేదా అక్కడ పెద్ద ఆ ఊరు పెద్దలతో ఏదో చెప్పాలి. అలాంటి విషయాలైనా మీరు కొంచెం అవసరమైతే ఈ నెంబర్తో నాకు చెప్తే దాన్ని నోట్ చేసుకుని, అవసరమైతే మీ తమ్ముడిగా మీ తన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను మాట సాయం చేస్తే మీ కూతురు యొక్క జీవితమో నీ కొడుకు యొక్క భవిష్యత్తు మారుద్దంటే ఎప్పుడు సిద్ధంగానే ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున ఏదైతే ఒక నెంబర్ కూడా పెట్టి కేవలం ఇది ఆడవాళ్ళు మాత్రమే మాట్లాడే విధంగా వాళ్ళు ఫోన్ చేస్తే వారికి ఏ సమస్య వచ్చో రాసుకుని, నేను దేవుడిని కాదు ఇలానే లేను, అన్ని ఒకసారి మారిపో. కానీ లక్ష్మీ గ్రూప్, లక్ష్మీ గ్రూప్ ఇక్కడ దేవరపల్లిలో ఒకటి ఉంది, గోపాలపురంలో ఒకటి ఉంది. దేవరపల్లిలో ఉన్నటువంటి లక్ష్మీ గ్రూప్ పడాల్సినటువంటిది గోపాలపురం లక్ష్మీ గ్రూప్ పడిపోయింది. దానివల్ల ఏం డబ్బు రావట్లేదు, వాళ్ళేమో తీసేది వాడేసుకున్నారు. మళ్ళీ వెనక్కి ఇవ్వమంటే కొన్ని ఇబ్బంది వస్తుంది. అలాగే కొంతమంది బ్యాంక్ అకౌంట్ నెంబర్ అంత చాందర్ చాందర్ ఉంటుంది, అది బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఒక్క నెంబర్ తప్పడిందంటే అయిపోద్ది. ఎట్లా మన రాష్ట్ర వ్యాప్తంగా ఆగిపోయినటువంటి రెండు వేల గ్రూపులు ఉన్నాయి. మన కోనసీమలో నూట ముప్పై ఐదు గ్రూపులు ఉన్నాయి. మరి మన నియోజకవర్గంలోనే మరి మొట్టమొదటి అయితే మన నియోజకవర్గంలో నూట యాభై గ్రూపుల వరకు ఉన్నాయి. దాని విషయంలో మళ్ళీ జగన్మోహన్ గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇది చేసి పెట్టాలి తప్పదని చెప్పి అడిగితే అందరికి ఇచ్చేసాం బాకీ లేవని చెప్పాడు. కాదండి తప్పు జరుగుతుంది, కొంతమందికి ఇలా గ్రూపుల్లో రాక ఇబ్బంది పడిపోతుందని చెబితే మళ్ళీ ఒక అధికారికి ఇచ్చి మళ్ళీ వెరిఫై చేయమన్నాడు. నలభై ఐదు కోట్ల రూపాయలు అవుతుందంటే మళ్ళీ శాంక్షన్ ఇచ్చాడు. అది కూడా పట్టుకొచ్చి మా ఇంటికి చాలా మంది వస్తే ఆటో ఖర్చులు కూడా ఇచ్చి పంపించాం. వారందరికీ చాలా మందికి ఇచ్చేసాం. కానీ కొన్ని చేయలేకపోయాం. ఒక ఏడో ఎనిమిదో పదో గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూపులకి ఎందుకు చేయలేకపోయామంటే మరి రేపు మీ అందరూ గృహప్రవేశాలు చేయించే కార్యక్రమాలు చేస్తామని మాటిస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఆలమూరులో ఎండి ఆఫీస్ పక్కనే ఇళ్ల స్థలాలు ఇచ్చాను. ఇవాళ పదిహేను లక్షల పైన విలువ అయిపోయింది. అది ఎర్ర కాలనీ అంటారు. ఎవరైనా అటువైపు ఎప్పుడైనా మీ చుట్టాలు పెట్టాలో పేరెంటాలు పిల్లలు వెళ్ళండి చూడండి, ఎర్ర కాలనీ ఎలా ఉందో సరే ఎమ్మెల్యే గారు చెప్తుంటాడో ఏదో నమ్మొద్దు ఎలాగొచ్చాం కదా అని చెప్పి ఒకసారి వెళ్ళి చూడండి. మొత్తం అన్ని కూడా ఇల్లు కట్టేసుకున్నారు. అప్పులు తెచ్చుకుని ముందుకు ఇల్లు కట్టారు. ఇంతగా ముందు కట్టేసేటారు పంపంటే ఇంత విలువైన స్థలం ఇచ్చారు, ఇది ఒక ఆస్తి అవుతుంది మాకు కాబట్టి కట్టేసుకున్నామండి, తర్వాత కాలనీ తర్వాత వస్తుంది కట్టేసుకున్నాం అని చెప్పారు. అలా మీ అందరికీ ఒక ఆస్తిని ఇవాళ మీ పుట్టిన పుట్టినరోజుల తరపు నుంచి జగన్మోహన్ గారు ఇచ్చారు. అలాగే మీ అందరూ ఇంతకుముందు ఆసరా మీటింగ్ పెట్టుకున్నాం మనం. ఆసరా మీటింగ్ పెట్టుకున్నప్పుడు మీరే చాలా మంది మాట్లాడిగారు, ఏమండి మీరు ఎన్ని చెప్తున్నారు, మరి మాకు పట్టాలు ఇచ్చారు, మా భూమి మాకు చూపించలేదు, నాకు ఇలా సైట్ ఎక్కడ ఉందో నాకు తెలీదు, నాకు చూపించలేదని చెప్పారు. మీ అందరూ ఆడపడుచులు కదా అని చెప్పి నేనేం చేశాను ఒకసారిలో ఒకసారి అయితే పని చేస్తాను, మీ అందరికీ మీకు ఇచ్చిన ఇంటి స్థలంలో కుర్చీ వేసి మీ ఫ్లాట్ నెంబర్ పెట్టి అందులో కూర్చోబెట్టి మీకు నా సొంత ఖర్చులతో జాకెట్ గుడ్డ, గాజులు, పసుపు కుంకుమ, బొట్లు మీ పుట్టింటి వాళ్ళు ఏమిచ్చారో నాకు తెలియదు కానీ నేను కూడా అదే రకంగా మీకు ఇస్తాను మాట ఇచ్చాను. సత్యం తప్పుతాను, నాకు తెలియదు అప్పటికి జాకెట్ గుడ్డల రేట్ ఎంత ఎక్కువ ఉందని.